హలో ఫ్రెండ్స్, మరొక చిన్న వ్లాగ్ తోటి మీ ముందుకైతే వచ్చాను. ఈ వ్లాగ్ అయితే ఈ రోజుకి కాదండి. సో ఇది వచ్చేసి మొన్న సండే రోజు వ్లాగ్ అనమాట. అంటే రేపు అయితే ఇంకొక సండే అయితే వస్తుంది అనమాట. అంటే వారంకి వారం తర్వాత ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. అంతవరకు నాకు టైం అనేది అస్సలు దొరకలేదండి వీడియో అప్లోడ్ చేసుకోవటానికి. సో ఇక్కడ ఏంటంటే నేను మార్నింగ్ పదకొండు గంటల షోకి వెళ్ళాలి అనేసి మేము పదకొండు గంటల కల్లా పిల్లలంతా మీ ఫ్యామిలీ అంతా పోదామనేసి అనుకున్నాము పుష్ప టూ సినిమాకి. సో వెళ్ళే టైంలో ఒక అక్క వచ్చిందనమాట. అక్క స్కూల్ స్కూల్ యూనిఫామ్ కుట్టు తొందరగా అర్జెంటుగా అనేసి. సో తనది కుట్టేసంగా తన కోసం అనేసి నేను ఇంకా ఆ రోజు మార్నింగ్ పదకొండు గంటలకు మానుకున్నా అండి. తర్వాత మళ్ళీ మధ్యాహ్నం వెళ్ళే టయానికి మళ్ళీ ఒక ఒక పెద్దమ్మ వచ్చిందనమాట. వచ్చేసి లక్ష్మీది డ్రెస్ కుట్టు, ఆ అన్న అన్న పాప కాడికి వెళ్తాడంట హాస్టల్ దగ్గరికి, ఉతుకులకు బట్టలు లేవంట అనేస్తే మళ్ళా ఫాస్ట్ ఫాస్ట్గా అసలు చెప్తే నమ్మరండి, ఇరవై నిమిషాలలో స్టిచ్చింగ్ చేసేసే అనమాట. సో ఒక పక్కన నాకు టైం అవుతుంది అనేసి మా ఆయన అయితే నేను అన్నం తినను అనేసి ఇంకా తను తినిపిస్తున్నాడు. సో నువ్వు తినవులే నేనే తినిపిస్తాను, తను తింటూ మళ్ళీ నాకు కూడా తినిపిస్తున్నాడు అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ పొద్దున క్యాన్సిల్ అయిపోయింది కదా సినిమా, ఇప్పుడు కూడా క్యాన్సిల్ అయిపోతుంది. అందులో బుకింగ్ చేసినాం అనమాట టికెట్లు. అంటే సారీ బుకింగ్ చేయలేదు, బుకింగ్ చేసిన చూసాము. బుకింగ్ చేసింటే కనుక ఒకవేళ తప్పకుండా వెళ్ళాల్సి వచ్చేది పదకొండు గంటలకి, కానీ బుకింగ్ చేయలేదన్నమాట. ఇది జిఎం టాకీస్కి వెళ్ళాము మేము. అక్కడికి వెళ్ళటం మామూలుగా అయితే కనుక ఇక్కడ వేరే శివరామం శివరాం థియేటర్కి వెళ్తే బుకింగ్ చేయాలని చూసినాడు, కానీ అది ఫుల్ అయిపోయినాయి అనమాట. ఫుల్ అయినాయి అనేసి మళ్ళీ జిఎంకి అయితే వెళ్ళేసాము. సో అక్కడ వచ్చేసి ఇంకా నేను నిజం అండి అసలు ట్వంటీ మినిట్స్లో అంత ఫాస్ట్ స్టిచ్చింగ్ అయితే చేశాను. అంటే ఇంకేం డిజైన్ డిజైన్ ఏం పెట్టలేదు, నెక్ ఊరికే తిరిగి చేసాను, హ్యాండ్స్ జాయింటింగ్ చేసాను అనమాట, లైనింగ్ పంజాబ్ అంతే. చాలా ఈజీ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఫైనల్ అయితే కనుక మనకు స్టిచ్చింగ్ మొత్తం అయితే అయిపోయిందండి. ఇక్కడ కట్స్ అయితే స్టిచ్చింగ్ చేస్తే cuts side Punjab side stitching చేస్తే సరిపోతుంది. అంత తొందరగా స్టిచ్చింగ్ అయితే చేసేసాను అనమాట. సో ఇంకా పెద్దమ్మకి ఇచ్చేసి మేమైతే సినిమాకి అయితే వెళ్ళిపోయామండి. సో ఇంత టైం పట్టిందనమాట నాకు. మొన్న సండే రోజు అంటే దాదాపు ఈరోజు సాటర్డే రోజు మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మొన్న సండే రోజు వీడియో తీసినామండి ఊరికే చిన్నగా. అప్పటి వీడియో ఇప్పుడు దాకా అయితే నేను పెట్టలేకపోయాను. ఓకే అండి, సినిమా రివ్యూ అయితే చెప్పాలనేసి నేను అనుకుంటున్నాను. నేను నిజం చెప్తున్నానండి, నాకైతే ఎంత బాగా నచ్చిందంటే సినిమా అంత బాగా నచ్చిందనమాట. ఒక హస్బెండ్ వైఫ్కు అసలు కనెక్షన్ అసలుకి ఎంత బాగుందంటే ఒక మాటలో చెప్పలేను, అంత బాగుంది. నాకైతే సినిమా టోటల్గా ఫస్ట్ హాఫ్ ఫస్ట్ సినిమా కంటే నాకు సెకండ్ సినిమా సూపర్గా నచ్చిందండి. ఎందుకంటే హస్బెండ్ వైఫ్ది బాగుంది అనమాట. అసలు ఇంకా పేర్లు చెప్ పేరు పెట్టడానికే లేదండి సినిమా సినిమా అయితే అయితే భలే నచ్చింది. సో మీరు కూడా వెళ్ళేసి చూసేయండి, చాలా బాగుంటది. ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం తీసుకొని కూడా వెళ్ళేసి చూసేసి రావచ్చు, అంత బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టం కదా పుష్ప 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 టూ అంటే చాలా పడి పడి చేస్తారండి మా పిల్లలు అయితే. కనుక అల్లు అర్జున్ ఫ్యాన్స్ అనమాట మేము. సో నేను ఎక్కువ, నేను మా పిల్లలు అల్లు అర్జున్ ఫ్యాన్స్.
ఈ సినిమాతో మా ఆయన కూడా అల్లు అర్జున్ ఫ్యాన్ అయిపోయాడండి. లేదంటే కనుక తను ఎన్టీఆర్ ఫ్యాన్ అనమాట. సో ఈ సినిమా చూసిన తర్వాత అంటే మేము పుష్ప వన్ కూడా వెళ్ళాము, ఇట్లనే మేము నలుగురం వెళ్ళాము. కానీ మా ఆయన డిసప్పాయింట్ అనమాట పుష్ప వన్కు. కానీ మాకు ఎట్లా మేము ఆయన ఆయన ఫ్యాన్సే కాబట్టి మాకు ఎలా ఉన్నా మాకు నచ్చేస్తుంది. కానీ ఈ నాకు అప్పుడు అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదనమాట ఆ సినిమా గురించి. ఇప్పుడైతే కనుక పుష్ప టూ సినిమా నుంచి ఆయన కూడా అల్లు అర్జున్కి పక్క ఫ్యాన్ అయిపోయాడు. సో చాలా బాగుందండి సినిమా అయితే కనుక ఒకసారి అయితే వెళ్ళేసి చూడండి. ఎవరి ఒపీనియన్ వాళ్ళది, బట్ ఏంటంటే నా ఒపీనియన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఖచ్చితంగా చూడాల్సిన సినిమానే ఇది, చాలా బాగుంది. కానీ లాస్ట్ ట్విస్ట్ మళ్ళీ పార్ట్ త్రీ కూడా ఉందండి. సో కంటిన్యూ మళ్ళీ కంటిన్యూ అనేసి ఒక డిసప్పాయింట్ తప్ప, అంటే మళ్ళీ ఎన్నేళ్ళకి వస్తుందో అనే వెయిటింగ్ చేయలేం అంత అంత ఉందన్నమాట. వెయిటింగ్ చేయాలా, మళ్ళీ ఎన్నేళ్ళకి వస్తుందో సినిమా, మళ్ళీ త్రీ ఇయర్స్కో ఫోర్ ఇయర్స్కో అన్న కింద ఉంది. సో ఫైనల్గా అయితే కనుక సినిమా అయితే సూపర్ సూపర్ హిట్ అనమాట. నాకైతే భలే నచ్చేసింది. సో ఇంకా థియేటర్ సినిమా థియేటర్కి అయితే వచ్చేసామండి. మేమేదో అక్కడ తొందర లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది వచ్చేస్తే ఇక్కడ సినిమా చాలా టైం అయితే పట్టింది. సో ఒక గంట సేపు సినిమా థియేటర్ కానీ వెయిటింగ్ చేసామండి. అంత టైం వేస్ట్ అయిపోయింది అనమాట. ఇంటికాడ ఉన్న ఇంకొక బ్లౌజ్ అయినా కుట్టేసేదాన్నేమో అనిపించింది. సో అంటే మన మిషన్ కుట్టేటోళ్ళ మెంటాలిటీ అదేనేమో, కొంచెం టైము మనం వేస్ట్ అవుతుందంటే ఒక బ్లౌజ్ కుట్టేద్దును, లేదంటే ఒక పని అయిపోవు, ఏదో ఒకటి ఇదే మెంటాలిటీ ఉంటుంది నాకైతే బయటకు వెళ్ళామంటే. ఇది ఇక్కడైతే సాయంసేపు అంటే ఒక గంట సేపు నిజంగా. సో మా ఆయన లేట్ అవుతుందో ఏమో నాకు అన్నం తినిపించి మేము ఫాస్ట్ ఎంత ఫాస్ట్ వచ్చేసామంటే మా ఊరికా నుంచి బనగానపల్లికి అంత ఫాస్ట్ వచ్చేసినాం. కానీ తీరా చూస్తే ఇక్కడ గంట సేపు వెయిటింగ్. ఇక్కడ చూడండి, ఇది ఇప్పుడు మేము వెళ్ళేటువంటి సినిమాకి ఇంకా వస్తున్నారు మంది. మేమైతే ఇది స్టార్టింగ్ లో వెళ్ళాము లేదో చూపిస్తున్నాం అనమాట. గంట సేపు ఉన్నామండి. ఫుల్ థియేటర్ మొత్తం ఫుల్ అయిపోయింది తర్వాత సినిమా థియేటర్ లో. సో ఇంకా వీడియో అయితే కొంచెం కొంచెం తీసాంలేండి. ఇక్కడ మా ఆయన టికెట్ల కోసం వెళ్ళి అక్కడ నుంచి జూమ్ చేసి చూపిస్తున్నా. నాకు అసలు తెలియదు, ఈయన వీడియో తీస్తున్న విషయమే తెలియదు అనమాట. అసలు చూడలేదు తనకి వెళ్ళి. సో ఇంకా తను కొంచెం కొంచెం తీసాడండి సినిమా థియేటర్లలో. చూడండి టికెట్ల కాడ నిలబడ్డాడు. సో ఇక్కడ ఏంటంటే ఈయన టికెట్ టికెట్ల కాడ నిలబడినాడు, చాలా మంది ఉన్నారండి. అక్కడ చేయి పెట్టి టికెట్లు తీసుకునే చోట కొంచెం అంటే తనకి కొంచెం చేయి అనేది వాసిందనమాట. కానీ ఏం పర్వాలేదులేండి, చిన్న చిన్న మిస్టేక్స్ ఎప్పుడు ఒకసారి జరుగుతూనే ఉంటాయి కదా. ఏమంటే తను తనకు అట్లా అనిపిస్తుంది చిన్న చిన్న మిస్టేక్స్ అని, కానీ నాకు కొంచెం అయితే బాధ అనిపించింది అనమాట. ఎందుకు ఈ రోజు కాకపోతే రేపైనా కానీ చూద్దాం కదా అంటే, లేదు ఇంత ఇంత ముందే వచ్చి కూడా మనకు టికెట్ దొరకపోతే మనకు వేస్ట్ అనేసి మా ఆయన ఒపీనియన్ అనమాట. ఓకే అండి, వీడియో నచ్చితే.